అమ్మా, రక్షించావు తల్లి. మా సామ్రాజ్యాన్ని కూడా కాపాడు జగన్మాత.
చేసేది ఏమిటో చేసేయి సూటిగా వేసేయి పాగా ఈ కోటలో. చేసేది ఏమిటో చేసేయి సూటిగా వేసేయి పాగా ఈ కోటలో. చేసేది ఏమిటో చేసేయి సూటిగా వేసేయి పాగా ఈ కోటలో. ఎన్ని కష్టాలు రాని నష్టాలు గాని నీ మాట దక్కించుకో బాబయ్య. ఎన్ని కష్టాలు రాని నష్టాలు గాని నీ మాట దక్కించుకో బాబయ్య. బాబయ్య చేసేది ఏమిటో చేసేయి సూటిగా వేసేయి పాగా ఈ కోటలో. నాటేది ఒక్క మొక్క వేసేది నూరు కొమ్మ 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 విరగబూసి వేలాదిగా. ఆ ఆ ఆ ఆ నాటేది ఒక్క మొక్క వేసేది నూరు కొమ్మ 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 విరగబూసి వేలాదిగా. ఇక కాయాలి బంగారు కాయలు, భోంచెయ్యాలి మీ పిల్లకాయలు. కాయాలి బంగారు కాయలు, భోంచెయ్యాలి మీ పిల్లకాయలు. చేసేది ఏమిటో చేసేయి సూటిగా వేసేయి పాగా ఈ కోటలో. రహదారి వెంట మొక్క నాటి పెంచరా, కలవాడు లేని వాడు నిన్ను తలచురా. రహదారి వెంట మొక్క నాటి పెంచరా, కలవాడు లేనివాడు నిన్ను తలచురా. భువిని తరతరాల నీదు పేరు నిలచురా, పని చేయువాడే ఫలము నారగించురా. చేసేది ఏమిటో చేసేయి సూటిగా వేసేయి పాగా ఈ కోటలో. ఎన్ని కష్టాలు రాని నష్టాలు గాని నీ మాట దక్కించుకో బాబయ్య. బాబయ్య చేసేది ఏమిటో చేసేయి సూటిగా వేసేయి పాగా ఈ కోటలో.
దాదా,
షాహెన్షా జిందాబాద్.
ఏం చేస్తున్నావు దాదా?
మామిడి మొక్కలు నాటుతున్నాను జహాపన.
అచ్చా, మూడు కాళ్ళ ముసలాళవు, ఈ మొక్కలు పెరిగి పెద్దవై కాచేపళ్ళు తిందామనేనా నీ ప్రయత్నం?
ప్రభువులు బుద్ధిమంతులు. మన పెద్దవాళ్ళు కూడా ఈ మాటే అనుకుని ఉంటే అనుభవించడానికి ఈనాడు మనకి ఉంటుంది జహాపన.
శాబాష్ దాదా, శాబాష్.
హాయ్ ఖుదా, నీవు దయాపరిపూర్ణుడవు. మా బాబర్ బాదుషా వారిని సంతతిని చల్లగా రక్షించు. నీ పాలనలో మొక్కనాటిన ఎన్నో ఏళ్లకు గాని ఫలం అనుభవించు. మా బాబర్ బాదుషా వారి పాలనలో మొక్కనాటిన వెంటనే ఫలం అనుభవిస్తున్నా.
బేష్ బేష్, వినదగ్గ మాటలు చెప్పావు. శాబాష్ దాదా, శాబాష్,
విజ్ఞానానికి దానానికి మీకు మీరే సాటి జహాపన. మొక్కలు పెరిగిన తరువాత ఏడాదికి ఒక్క కాపు మాత్రమే కాస్తాయి. తమ కాలంలో నాటిన వెంటనే రెండు కాపులు కాసిన ఈ జహాపన.
శాబాష్ దాదా. అన్నీ ఇచ్చేశారు జహాపన. దాదా, ఈ ఉంగరం గుర్తుగా ఉంచుకో. మహల్లో మమ్మల్ని కలుసుకుని బహుమానం పుచ్చుకో.
షాహిన్ షా జిందాబాద్, షాహిన్ షా జిందాబాద్, షాహిన్ షా జిందాబాద్, షాహిన్ షా ఆలంగీర్ బాద్షా జిందాబాద్. మన్నించండి జహాపన, నేనిప్పుడు దీనారాల కోసం తమ దర్శనం కోరలేదు.
జాగీర్లు కావాలా?
న్యాయభిక్ష కావాలి జహాపన.
నీకు అన్యాయం చేసింది ఎవరు?
తమరే ఆలంపన.
ఆ? ఒళ్ళు తెరిచి మాట్లాడు. ఎవరు నువ్వు?
విజయనగర పౌరుని జహాపన. అమాయక ప్రజల ప్రాణరక్షణ కోసం, న్యాయభిక్ష కోసం చేసిన ఈ సాహసాన్ని మన్నించి నా రాయబారాన్ని సావధానంగా ఆలకించండి ఆలంపన. నిరపరాధులైన మా విజయనగర సామ్రాజ్య ప్రజల మీద బహమనీ సుల్తానులు దండయాత్ర సాగిస్తున్నారు. యథార్థం తెలుసుకోకుండా తమరు షాహీల మాటలు నమ్మి మా పైకి గజ సైన్యాన్ని నడిపించడం అన్యాయం కాదా ఆలంపన?